23 అంతస్తుల TOLLEST TOWER IN NELLORE లో, నెల్లూరు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. నెల్లూరు వాసులకి ఇదే పెద్ద టవర్ అపార్ట్మెంట్స్, 23 అంతస్తులు, ప్రెస్టీజియస్ యూనిక్ టవర్స్, అన్నిటికంటే పెద్ద ప్రాజెక్ట్ నెల్లూరు. ఇది ఏ ఏరియాలో ఉందో నెల్లూరు వాసులు కామెంట్స్ చేయవలసిందిగా కోరుచున్నాను. Please comment the area. Under కన్స్ట్రక్షన్లో ఉంది ప్రజెంట్. ఈరోజు దసరా కదా, పూజ కూడా నిర్వర్తిస్తున్నారు. ఇది ఏ ఏరియా ఒకసారి కామెంట్ చేయండి.